Hello friends, welcome to ELIP Property. Friends, మన Kukatpally లొకేషన్కి నియర్ బైగా ఉన్న గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక duplex villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. Kukatpally లొకేషన్కి నియర్ బైగా ఉన్న గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. పైగా మనకు ప్రగతి నగర్, నిజాంపేట్, బాచుపల్లి, గాజుల రామారం లొకేషన్లో రెసిడెన్షియల్గా డెవలప్ అయిన గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో ఇమీడియట్ ఆక్యుపెన్సీని బేస్ చేసుకొని ఎవరైతే విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీ సూటబుల్ లొకేషన్లో ఉందండి. ఇది hmda అండ్ rera అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ విల్లా ప్రాజెక్టు. ఇందులో మనకు ఫుల్లీ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక రీసేల్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది. అండ్ విల్లా కమ్యూనిటీకి సంబంధించిన ల్యాండ్స్కేపింగ్, ఇంటర్నల్ రోడ్స్, టోటల్ విల్లాస్కి సంబంధించిన ఎలివేషన్ అనేది ఇంతసేపు మీకు వీడియోలో కవర్ చేశాను. ప్రాపర్టీకి సరౌండింగ్ లొకాలిటీలో మనకు high rise gated apartment projects రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ అనేది చాలా వరకు జరిగిందండి. సేల్కి వచ్చిన విల్లా ప్రాపర్టీ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి టూ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. రెండు వందల అరవై గజాలు ప్లాట్ ఏరియాలో ఈ విల్లా ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇది ఒక fully furnished duplex villa property అండి. Three B H K plus home theatre facility అనేది ఈ ఫ్లోర్ ప్లాన్లో ప్రొవైడ్ చేశారు. విల్లా ప్రాపర్టీ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారండి. ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించిన వర్క్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విల్లా ప్రాపర్టీ యొక్క ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. ఇంటర్నల్ రోడ్స్ అన్నీ మనకు thirty feet C C roads provide చేశారు. అండ్ అవుట్ సైడ్ మనకు ప్రతి విల్లాకి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. విల్లా ప్రాపర్టీ యొక్క మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే formal living area, dining space, open kitchen, kitchen కిచెన్కి అటాచ్డ్గా utility space, guest bedroom with attached washroom అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు common living area, sitout balcony, children bedroom with attached washroom and attached balcony, master bedroom with attached washroom, home theatre సంబంధించిన స్పేసు విత్ ప్రొజెక్టెడ్ స్క్రీన్తో సహా మనకు ఇంటీరియర్ చేయించారు. దానికి సంబంధించిన కండిషన్ కూడా మీకు వీడియో కండిషన్లో క్లియర్గా కవర్ చేస్తాను. hmda అప్రూవల్తో డెవలప్ చేసిన విల్లా ప్రాజెక్ట్లో ఈ విల్లా ప్రాపర్టీ లొకేట్ అయ్యి ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేసుకోవడానికి మనకు bank loan facility కూడా అవైలబుల్ ఉందండి. లివింగ్ ఏరియాలో డైనింగ్ స్పేస్ దగ్గర, బెడ్రూమ్స్లో ప్రతి చోట మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అయితే ఇన్స్టాల్ చేశారు. టోటల్ విల్లా ప్రాపర్టీ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ కూడా చేయించారండి. ప్రజెంట్ ప్రాపర్టీలో ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారు రెసిడెన్షియల్గా. ఇది గ్రౌండ్ లెవెల్ సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్ అండి.
బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. వర్క్ డెస్క్ కూడా అవైలబుల్ ఉందండి. టీవీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి western option wall mounted provide చేశారండి. ఈ కమ్యూనిటీలో మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేశారండి. టోటల్ కమ్యూనిటీ డెవలప్ చేసి జస్ట్ టూ ఇయర్స్ అయింది. రెసిడెన్షియల్గా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ ఉందండి. కమ్యూనిటీ పరంగా చూసుకుంటే వేరే వేరే లొకేషన్కి షిఫ్ట్ అవుతున్నారు కాబట్టి ఈ ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. అండ్ అమ్యూనిటీస్ సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ కూడా రీసెంట్గానే కంప్లీట్ అయింది క్లబ్ హౌస్లో. అండ్ కమ్యూనిటీలో ఇంటర్నల్గా మనకు children play area, landscaping garden, club house, pool area, gym facility, indoor outdoor amenities అన్నీ అవైలబుల్ ఉన్నాయి. అండ్ విల్లా ప్రాపర్టీకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్లో మనం గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. విల్లా ప్రాపర్టీ ఇన్సైడ్ మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న common living area. Common living ఏరియాలోనే మనకు బార్ కౌంటర్ సెక్షన్కి తగ్గట్టుగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు. అండ్ విల్లా ప్రాపర్టీ మాత్రం చాలా స్పేషియస్గా ఉందండి. అండ్ ఇది సిట్అవుట్ బాల్కనీ, విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు బాల్కనీ స్పేస్లో. ఈ టోటల్ విల్లా కమ్యూనిటీ మొత్తం కంప్లీట్గా ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్లో విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. అందులో మనకు వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన విల్లా యూనిట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. వార్డ్రోబ్ సంబంధించిన storage space, T V unit available ఉంది. బెడ్ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ డ్రెస్సింగ్ యూనిట్ అండి. ఇక్కడ కూడా మనకు వార్డ్రోబ్ స్టోరేజ్ స్పేస్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా మన గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ఉంది. వాష్రూమ్ వచ్చేసి మనకు western option wall mounted provide చేశారు. నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఆల్మోస్ట్ మనకు మాస్టర్ బెడ్రూమ్కి సిమిలర్ సైజులోనే ఉంటుంది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇందులో మనకు బెడ్ యూనిట్ అవైలబుల్ ఉందండి. డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్. ఇది బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు.
అండ్ విల్లా ప్రాపర్టీ మొత్తం ఫాల్సింగ్ సంబంధించిన డిజైన్ కూడా మీకు క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి విల్లా బ్యాక్ సైడ్ అవుతుందండి. దాన్ని మల్టీపర్పస్గా యూజ్ చేస్తున్నారు. వాషింగ్ మిషన్ ఇన్స్టాల్ చేశారు. ఈవెన్ టెర్రస్ ఏరియాలో కూడా మనకు వాష్ ఏరియా అనేది అవైలబుల్ ఉంది. ప్రాపర్టీ ఓనర్సే మనకు రెసిడెన్షియల్గా స్టే చేయాలన్న పర్పస్ తోటి ఇంటీరియర్ చేయించారండి. అందుకే మన క్వాలిటీ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్. మనకు ఏదైతే ప్రాపర్టీ ఓనర్స్ ఎక్స్ప్లెయిన్ చేసిన దాన్ని బట్టి ఈ హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్కి అప్రాక్స్గా మనకు ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ల్యాక్స్ మధ్యలో వీళ్ళు ఇన్వెస్ట్ చేశారండి. Panels, A C unit, projector screen, everything అంతా రిక్లైనర్స్తో సహా కంప్లీట్గా మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సౌండ్ ప్రూఫింగ్ అనేది ప్యానల్స్ ఇన్స్టాల్ చేశారు. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అంతా మీకు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అనేది కవర్ చేశాను. నెక్స్ట్ మీకు టెర్రస్ ఏరియాకి సంబంధించిన స్పేస్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ప్రాపర్టీకి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకోవాలి అనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వీడియోలో కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఇంకేదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. ఇది కంప్లీట్గా టెర్రస్ ఏరియా. టెర్రస్ ఏరియా మొత్తం మ్యాక్సిమం ఓపెన్ స్పేస్ ఉంది. అండ్ వాష్ ఏరియా ఒకటి అయితే ప్రొవైడ్ చేశారు. ఈ ఏరియాని గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు, లేదంటే సోలార్ ప్యానల్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు అండి. అండ్ చుట్టూ సరౌండింగ్ లొకాలిటీలో మనకి హైరైజ్ గేటెడ్గా అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్ లొకేట్ అయి ఉన్నాయి. మంచి రెసిడెన్షియల్గా డెవలప్ అయిన ప్రైమ్ లొకేషన్లోనే ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Kukatpally లొకేషన్కి నియర్ బైగా విల్లా చూస్తున్న వాళ్ళందరికీ ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. Thank you so much for supporting us.